అందరికీ నమస్కారం అండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోకుండా నా వీడియోస్ చూస్తున్న అందరికీ కూడా నా కృతజ్ఞతలు. నేను సంవత్సరం నుంచి ఈ ఛానల్లో వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉన్నాను. నా యూట్యూబ్ జర్నీలో నేను పొందిన ఒక చిన్న మైలురాయి గురించి ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నాను. పెద్ద పెద్ద యూట్యూబ్ ఛానల్స్, లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్లకు ఇది చాలా చిన్న విషయంగా కనపడవచ్చు. కానీ యూట్యూబ్ జర్నీ స్టార్ట్ చేసినప్పుడు వెయ్యి మంది సబ్స్క్రైబర్లు, నాలుగు వేల వాచ్ అవర్స్ అనేది చాలా అసాధ్యంగా అనిపిస్తుంది. అసలు ఆ గోల్ అనేది మనం చేరుకోగలమా అని అనిపిస్తుంది. అలాంటి పరిస్థితిలో పదివేల మంది సబ్స్క్రైబర్లను సంపాదించడం అంటే అంత చిన్న విషయమేం కాదు. ఈరోజు మీ అందరి ఆదరాభిమానాలతో నేను నా ఛానల్ పదమూడు వేల మంది సబ్స్క్రైబర్లను సంపాదించుకోవటం జరిగింది. నేను ఈ యూట్యూబ్ జర్నీ స్టార్ట్ చేసినప్పుడు సాయికృష్ణ గారి కోర్సులో జాయిన్ అవ్వటం జరిగింది. సాయికృష్ణ గారు తన కోర్సులో జాయిన్ అయిన వారందరికీ పదివేల మంది సబ్స్క్రైబర్స్ అయిన వాళ్లకు ఒక ప్లే బటన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు నేను సాయికృష్ణ గారి దగ్గర నుంచి ప్లే బటన్ పొందాను. ఇది చాలా సంతోషం కలిగించే విషయము. ఎందుకంటే ఇది నా యూట్యూబ్ జర్నీలో ఒక చిన్న మైలురాయిగా నేను భావిస్తున్నాను. సాయికృష్ణ గారి దగ్గర నుంచి వచ్చిన ప్లే బటను ఇప్పుడు మీ అందరికీ చూపించబోతున్నాను. చూశారు కదండి, ప్లే బటన్ చాలా అందంగా ఉంది. ఈ ప్లే బటన్ అందించిన సాయికృష్ణ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ యూట్యూబ్ జర్నీని ఇంతటితో ఆపేయకుండా ఇక ముందు ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. ఇంతవరకు ఆదరించినట్లుగానే ఇక ముందు కూడా మా వీడియోస్ అన్నిటినీ ఆదరించి మా ఛానల్ గ్రో అవ్వటానికి సహకరించాల్సిందిగా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా కోరుకుంటున్నాను. సాయికృష్ణ గారు ఈ కోర్సు స్టార్ట్ చేసినప్పటి నుంచి నేను ఆ కోర్సులో జాయిన్ అవ్వటం జరిగింది. ఎన్నోసార్లు నాకు వచ్చిన డౌట్స్ గురించి ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా సాయికృష్ణ గారికి మెసేజ్ పెట్టగానే వెంటనే రిప్లై ఇచ్చేవారు. నా ఛానల్ ఈరోజు ఇంతమంది సబ్స్క్రైబర్లను సంపాదించుకొని అలాగే గ్రో అవుతున్నదంటే దానికి కారణము సాయికృష్ణ గారు. సాయికృష్ణ గారికి ఎంతో కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మరొక్కసారి సబ్స్క్రైబర్లందరికీ నా కృతజ్ఞతాభినందనలు. పోస్ట్ చేస్తున్న వీడియోస్ మీకు గనక నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక్కసారి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.